ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గృహ నిర్మాణానికి కావలసిన ఇంటీరియర్ డెకరేషన్ కు సంబంధించి K B P Homes and Decors Interiors showroom ను ఏలూరులో ఏర్పాటు చేయడం అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. మంగళవారం షోరూం అధినేత కత్తిరి ఫణిబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన షోరూం ను మేయర్ నూజాన పెదబాబుతో కలిసి ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. తొలుత ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు కత్తిరి ఫణిబాబు, కార్పొరేటర్ కత్తిరి రామ్మోహన్ మరియు కుటుంబ సభ్యులు పుష్పగుచ్చాలను అందించి ఘనంగా సత్కరించి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం షోరూమ్ లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా షోరూమ్ ను పరిశీలించి ఫణిబాబుకు ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. షోరూమ్ అధినేత ఫణిబాబు మాట్లాడుతూ గృహ నిర్మాణానికి కావాల్సిన డెకార్ అండ్ ఇంటీరియర్స్ మెటీరియల్ అన్ని రకాల మోడల్స్ తో పాటు లేటెస్ట్ గార్మెంట్స్ మరియు కిచెన్ ఇంటీరియర్ అతి తక్కువ ధరలకే అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రజలు ఆదరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కర్రి శ్రీను, మాజీ కార్పొరేటర్ మారం అను, స్థానిక టీడీపీ నాయకులు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటున్నావా?
అంటే టెన్ టెన్ కదా.
Hi everyone, welcome to K P B Homes అండి. ఈరోజు కేపీబీ హోమ్స్ భారీగా ఓపెన్ అయింది. మన ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు, అలాగే మేయర్ గారు అందరూ వచ్చి ఓపెన్ చేశారు. అలాగే శ్రీ తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి కూడా మన మన కోసం వచ్చారు. ఆ లైవ్ కూడా మీరు ఆల్రెడీ చూశారు. మన దగ్గర వచ్చేసరికి బెడ్షీట్స్, డోర్ కర్టెన్స్, అలాగే ఆల్ ఇంటీరియర్స్ అంతా ఉంటుందండి. ఇందులో మన ఏలూరులో ఎక్కడా లేని విధంగా అన్ని రకాలతో నేను ఏర్పాటు చేశాను. అంటే మీకు లైక్ ఏ కస్టమైజ్ డోర్ కర్టెన్స్ కానీ, లేదంటే సోఫాలు కానీ, పరుపులు కానీ ఏవైనా సరే కస్టమైజ్ కూడా చేయిస్తాము. దాంతోపాటుగా మాడ్యులర్ కిచెన్ అనేది కూడా ఫస్ట్ ఏలూరులో ఫస్ట్ మాడ్యులర్ కిచెన్ అనేది పెడుతున్నాం మనం. లైవ్ ఎక్స్పీరియన్స్ మీరు ముందుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో అలాగే ఇక్కడ మనం ఆల్రెడీ నాలుగు ఫ్లోర్లలో అరేంజ్ చేసాము. ఒక ఫ్లోర్ అంతా మాడ్యులర్ కిచెన్, ఒక ఫ్లోర్ అంతా బెడ్షీట్స్, సోఫా కవర్స్ అవన్నీ, ఒక ఫ్లోర్ అంతా డోర్ కర్టెన్స్, బ్లైండ్స్ అనమాట కస్టమైజ్వి. మీ చిన్నపిల్లల ఫొటోస్ కానీ ఏవైనా కావాలన్నా చేసుకోవచ్చు. నన్ను అందరూ ఎంకరేజ్ చేస్తారని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈవినింగ్ వరకు కూడా ఆఫర్స్ అనేవి ఉన్నాయి. మీరు అందరూ వచ్చి ఈ ఆఫర్స్ని కూడా గ్రాఫ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you friends.